నమస్తే అండి, మీ పేరు?
నా పేరు తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం నుంచి వచ్చాను. నా పేరు కోడూరు సత్యనారాయణ.
ఓకే సార్, ఈ ప్రభుత్వాన్ని చూసారు నాలుగున్నర ఏళ్ళ నుంచి కూడా దాదాపు ఆయన ఒకటే మాట చెప్తున్నాడు, నేను మంచి చేశాను, హామీలన్నీ నెరవేర్చాను, తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశాను, అందుకే మళ్ళీ నేనే ఎందుకు రాకూడదని చెప్పి అడుగుతున్నాడు ప్రజల్ని. మరి మళ్ళీ ఆయన అవసరం ఉందంటారా ప్రజలకి? ఏం చెప్తారు?
ఆయన మేలు చేసాడని అనుకుంటున్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు, కానీ మేలు చేయలేదండి. రూపాయి ఇచ్చి నాలుగు రూపాయలు లాగాడండి.
చంద్రన్న హయాంలో పల్లెల్లో ఎక్కడ చూసినా పచ్చదనం, పరిశుభ్రత, సుందరమైన రోడ్లు, వీధి దీపాల వెలుగు జ్యోతులు, సకల సౌకర్యాలు, అభివృద్ధికి నిధులు, సర్పంచ్కి అధికారాలు, నాడు సకల సౌకర్యాలతో కలకలలాడిన గ్రామాలు నేడు వెలవెలబోతున్నాయి.
ఒక రూపాయి మనకి ఇచ్చండి, పది రూపాయలు ఒప్పుడు చేసుకున్నాడండి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ఆదరణ పథకాల విషయంలో కానీ, రైతుకి యంత్రాంగాల్లో కానీ, లేబర్కి సాకళ్ళకి గో లో గోపీలు కానీ ఎన్నో ఆదర్శ పథకాలు ఇచ్చిన నాయకుడండి.
రాష్ట్రంలో గతుకుల రోడ్లు, వెలకని లైట్లు, చుక్క నీరు లేక అవస్థలు, అందని వైద్య సదుపాయాలు.
మంగళ్ళకి కానీ, కాపులకు కానీ, బీసీలకు కానీ అందరికీ కూడా. ఈ ఏళ జగన్మోహన్ రెడ్డి గారు అరవై రూపాయలు మ్యాక్సిమం అరవై రూపాయలు బాటిల్ ఇవాళ రెండు వందల యాభై రూపాయలకి వెళ్ళిందండి.
మరి గ్రామ స్వరాజ్యాన్ని సాధించేదెలా? పల్లె ప్రగతికి కీలకమైన గ్రామ పాలకులకు ఈ వైసీపీ పాలనలో కనీస గౌరవం లేదు, నిధులు లేవు, అధికారం లేదు, అభివృద్ధి ఊసలు లేవు.
దీన్ని బట్టి మీరు ఏమంటారండి చెప్పండి నాకు ప్రశ్న.
అదే అంటే ఈయన బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నా అంటున్నాడు కదా.
అడిగితే కక్ష సాధింపు, దాడులు, వేధింపులు.
బటన్ నొక్కిన డబ్బులు టూ మంత్స్లో వెనకపోతున్నాయండి.
మరి గ్రామ స్వరాజ్యాన్ని సాధించేదెలా?
కరెంటు గురించి, ఈ బ్రాందీ మీద, మనకు వేసే పన్నుల మీద ఏంటండి వ్యవస్థ అంతా రవిడీ వ్యవస్థ తప్ప ప్రజా వ్యవస్థ లేదండి.
పల్లె ప్రజల బ్రతుకులు మారేదెలా? ఈ జగన్ పాలనలో అన్ని అవస్థలే. మన పల్లెలు అభివృద్ధి పథంలో నడవాలంటే, పసిడి సిరులు కురవాలంటే చంద్రన్న పాలన మళ్లీ రావాలి.
ఇప్పుడు నా నీ అనే పరిపాలన ఉండకూడదండి. రాష్ట్రాలను పరిపాలించే వ్యక్తి ఎవరైతే అవనేమండి. నా నీ అనే విధానం వచ్చినప్పుడు ప్రజల తీర్పు హామీగా ఇస్తారండి. ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదైనా, నేను కోట్ల విజయభాస్కర్ రెడ్డి దగ్గర నుంచి కూడా ముఖ్యమంత్రులను చూశానండి. రాజశేఖర రెడ్డి గారు ఇటువంటి రవిడీ పరిపాలన చేయలేదండి. పక్కాగా వాదించానండి. ఏం చేశాడు అంటే నాదే పదిహేను లక్షల రూపాయలు ఉండిపోనీయండి, నా పరిస్థితికి నేను ఏమైపోవాలి చెప్పండి. మనసు మొండితనంగా చేసుకుని జీవిస్తున్నానండి. పదిహేను లక్షల రూపాయలు కూడబెట్టాలంటే ఆత్మహత్య చేసుకోవాలండి. ఏంటి అని అడగండి మీరు ప్రశ్న, నేను చెప్తాను.
అదే ఎందుకని అంటున్నారు?
చెట్టు నీరు కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారండి, నేను ఇవ్వను. ఇదేంటండి, ఇది ఎక్కడ ముఖ్యమంత్రి? నేను ఇవ్వనంటానికే మనం ప్రజలైతే నెగ్గిన క్యాండిడేట్ అండి ముఖ్యమంత్రి గారు. నేను కూడా వైసీపీకి వేసాను, నేను కూడా వైసీపీకి వేసానండి. కానీ నేను ఇవ్వను అనే పదాన్ని ఏ రూట్లో వాడుతున్నాడండి ఆయన? అది కరెక్ట్ కాదు కదండి.
అదే
ప్రజలు వందకే తొంభై పర్సెంట్ హామీ ఇస్తారండి ఇవాళ పార్టీ చేంజ్ చేస్తానికి, అందులో ఏమి రాజీ లేదండి.
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు జన్మభూమి కమిటీలు పెట్టి మోసం చేశాడు, తన కార్యకర్తలను బాగు చేశాడు అంటున్నారు.
జన్మభూమి జన్మభూమి కమిటీలు చంద్రబాబు నాయుడు పోటీ చేసినప్పుడు మేము రాజశేఖర రెడ్డి గారి పార్టీలోనే ఉన్నామండి. కానీ దాన్ని వెనక్కి తిరిగి ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు అధికారాన్ని ఇస్తే అధికారాన్ని జన్మభూమి కమిటీలు ఉపయోగించుకుని వ్యవస్థను పాడు చేశారు తప్ప అండి, పార్టీ పాడు చేయలేదండి ఆ వ్యవస్థని.
అదే
జన్మభూమి కమిటీలు మెంబర్స్ పాడు చేశారండి, ఒక అధికారం మందే అన్నట్టుగాని. అది పార్టీ వ్యవస్థ పాడు చేయమని చెప్పింది కాదండి అది.
అంటే ఈరోజు వాలంటీర్లు పెట్టుకుని నేను అవినీతి జరగకుండా పరిపాలన చేస్తున్నా అంటున్నాడు.
అవినీతి పెట్టుకుని పరిపాలన చేస్తున్నారన్నదే ఒక గ్రామ సర్పంచ్ అంటే గౌరవోద్ధమైన పదవండి. ఒక రాష్ట్రపతి తర్వాత రాష్ట్రపతి ఆమోదనతో నెగ్గిన క్యాండిడేట్ అండి ఒక రా సర్పంచ్ అంటే. సర్పంచ్ ఎందుకు నెగ్గినట్టండి ప్రజాప్రతినిధి కానీ? ఆయనకి అధికారం లేదు, రైసు పెన్షను తెచ్చుకోలేని పరిస్థితుల్లో లేవండి. అప్పుడు తెచ్చుకోలేని వాళ్ళు కూడా ఒక నూటికి ఫైవ్ పర్సెంట్ ఉన్నా ఆ ఐదుగురికి కూడా గ్రామ సర్పంచ్ ఇన్సూరెన్స్ మీద పంచాయతీ సెక్రటరీ గవర్నమెంట్ జీతం తీసుకుంటున్నాడు కాబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ స్టమ్ వేసి ఇస్తాం. లేకపోతే వాళ్ళకి ఒక మిషన్ తెప్పించి ఆ మిషన్ మీద కూడా డబ్బులు ఇచ్చిన ఘనత నేను నా వయసులో నేను చూశానండి.
అదే కానీ ఒక్క మాట ఆయన ఏమంటున్నాడంటే ఎంతమంది వచ్చినా నన్ను ఏం చేయలేరు, నూట డెబ్బై ఐదు నావే అంటున్నాడు.
చెప్ అది గర్వం అంటారండి. అది ఒక రాజకీయానికి ఎటువంటి వాడైనా కూడా లొంగి వినయంగా విజేతగా నడాలండి. నాకు మీ నాకు పదవి ఇచ్చారంటే ఇవాళ నా గ్రామంలోని నేను మూడు వేల మందికి లోబడి పనిచేయాలండి. నేను నేను ఎంత అయినాని ఆయనకి పదవి ఇచ్చినంత మాత్రాన నన్నేమీ పీకలేరు, నాకేమీ చేయలేడు అంటే అది కరెక్ట్ పాయింట్ కాదు కదండి. అది నేను వైసీపీకే ఓటింగ్ వేసానండి, కానీ నాకే అసంతృప్తి కలిగింది ఆయన మీద.
అదే
కారణం ఏంటంటే ఎవడన్నా అడిగితే ఓ రెండు వందలు తీస్తే నాలుగు బాటిల్ వచ్చి నలుగురు బతికేవారు. ఈవేళ రెండు వందల యాభై రూపాయలు నలుగురికి వెయ్యి అయిపోతుంది. సూట్లు బూట్లు వేసుకునే వాళ్ళకి బోర్లు అన్నారు, నిషేధించానన్నాడు, మ్యాన్మెక్స్లో పెట్టారు. ఎక్కడ నిషేధించారు చెప్పండి? ఏర్లై పో ఈ ఏర్లై పారుతుందండి బ్రాంది ఆయన ఏ కంపెనీలన్నీ. నిజంగా ఇప్పుడు మందండి హండ్రెడ్ పేపరు అయ్యి తప్పించి ఏదో మందులు తాగేస్తే మనిషి మూడు నెలల్లో చచ్చిపోతాడండి.
అసలు హామీ ఇచ్చారు కదా తీసేస్తానని చెప్పి.
ఈ హామీని ఎక్కడ అమలు చేశారు చెప్పండి? హామీని అమలు చేయలేదు కదండి. ఇప్పుడు బ్రాందీ నిషేధించానన్నారు, ఎక్కడ నిషేధించారండి? నిషేధించలేదు. అదే పెద్ద బిజినెస్ కింద మారిందండి ఆయనకి. ఇప్పుడు అదే పెద్ద బిజినెస్ కింద మారిందండి. ఏమండి ఒక గ్రాంటు ఒక ఒక గ్రాంటు ఎందుకు ఇస్తాడో ఎందుకు తీసుకుంటారంటే దాని ఒక రిజిస్ట్రేషన్ అవుద్ది. హైకోర్టులో నెగ్గి కంటిఎం కేసినా కానీ ఇవాళ దిక్కు దికాణం లేని పరిస్థితి ఉందండి మన రాష్ట్రంలోని. చేసిన వర్కులు నేను నేతూరు జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నందమూరి తారక రామారావు, రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారిని అందరినీ చూశాను నేను. నా వయసు డెబ్బై సంవత్సరాలు. నా డెబ్బై సంవత్సరాల సర్వీసులో రాజకీయ చరిత్ర అంటే నేను వేస్తున్నాను అన్నాడు. దేనికి ఉపయోగపడుతున్నాయండి అవి? మీరు పదివేలు వేస్తున్నారు. ప
అంటే ఇలాంటి పథకాలు చంద్రబాబు నాయుడు పద్నాలుగు నాలుగేళ్ళు ముఖ్యమంత్రి ఉండి ఎందుకు ఇవ్వలేకపోయాడు అని అంటున్నారు.
ఈ పథకాలు కాదండి, ఆయన ఇచ్చిన ఈ సంక్షేమ పథకాలు అమలు చేశాడు. ఆ సంక్షేమ పథకాలు ఒక భర్త పోయిన మనిషి ఉందంటే ఒక పెన్షన్ ఇచ్చి, ఒక మిషన్ ఇచ్చి, ఆ దాని మీద ట్రైనింగ్ చేయించి దాని మీద బతికి బతకమన్న జనం ఇవాళ ఎంతోమంది ఉన్నారండి. ఆశపడి ఒక శాన్స్ ఒక శాన్స్ అని చూసామండి. ఆ శాన్స్ ఏమైందండి? పీకల దాకా వచ్చిందండి. ఇవాళ పదిహేను లక్షల రూపాయలు నేను పెట్టానంటే చెయ్యకపోతే అందరికీ చేయకపోయినా బాధ లేదండి. ఆయన ఒక ముఖ్యమంత్రిగా అందరికీ చేయమా వాళ్ళు చేశాడండి, నాన్న వాళ్ళు చేశాడు, ఉన్నవాళ్ళు అడుగుంది ఒక పారేహాడు. మరి నేను రా నేను కూడా ఆ పార్టీలో ఉన్నాను, మరి నాది ఎందుకు ఆపాడు? నాకు నచ్చలేదు, నేను వెళ్తూ మానేశాను మీటింగులకి. వెళ్తూ మానేస్తే మా నోడు కాదు, ఎవరో చెప్తే ఆపేశారు. ఇలాగే జన్మభూమి కమిటీ మెంబర్లు కూడా అవకతవకల వల్ల బాబు గారు కూడా అప్పుడు పొరపాటు నిర్ణయించుకుని తర్వాత దాన్ని కవర్ చేసుకోకున్న టైం లేదండి ఆయనకి. అప్పుడు అప్పుడు నేను రాజశేఖర రెడ్డి గారి టైంలో ఉన్నాను, కానీ కవర్ చేసుకున్న ఈయనకి టైం లేదు, ఇంత పొరపాటు చేస్తున్నారని వాళ్ళు. అంతేగానండి ఈయన పరిపాలనా విధానాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రం ప్రజలు మాత్రం ఆమోదించరండి, అది మాత్రం వాస్తవం.
అంటే చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చారు కదా, సూపర్ సిక్స్ అంటూ కూడా మినీ మేనిఫెస్టో ఇచ్చారు.
ఏమండి, రాష్ట్ర అభివృద్ధిని ఎక్కడ పచ్చేడు చెప్పమనండి? అమ్మ ఒడి, నాన్న పంచికట్టు ఈ వదిలేయండి, ఈ వేసిన వేయకపోయినా ఇబ్బంది లేదు. రాష్ట్ర అభివృద్ధి ఎక్కడ చేశారు? ఇవాళ పోలవరం, సూరంపాలెం, భూపతిపాలెం, ఏ జిల్లాకా జిల్లాకా ప్రాజెక్టులు ఉన్నాయి రాజశేఖర రెడ్డి గారు పెట్టిన వాటిని ఎక్కడ అమలు చేశారు? ఇవాళ మా ఏరియా అంతా ఎండిపోయిందండి. ఏమండి, ఎక్కడ కర్మ అండి? ఒక రాజధాని, ఒక రాష్ట్రానికి ఒక రాజధాని. మన రాష్ట్రానికి ముఖ్యపట్నం హైదరాబాదు. హైదరాబాద్ తీసుకొని రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత మూడు రాజధానుల పరిపాలన ఏంటండి? మూడు రాజధానుల పరిపాలన మన అభివృద్ధి, మన మనం అభివృద్ధి అవ్వటానిక రాజధానులు లేదా ప్రజా అభివృద్ధికా?